హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu digital అండి. ఫ్రెండ్స్, కువైట్లో biometric చేసుకునే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కోసము kuwait గవర్నమెంట్ సన్నాహాలు మొదలుపెట్టిందండి. మీకు అందరికీ తెలిసిందే, ఇదివరకే kuwait గవర్నమెంట్ ఒక విషయాన్ని ప్రకటించింది. అదేమంటే, ఎవరైతే గడువు లోపల biometric చేసుకోరో వాళ్ళు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ లేకుంటే గవర్నమెంట్ తెలిపిన మినిస్ట్రీ కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి, ఎటువంటి లావాదేవీలు చేయాలని చెప్పేసి వాళ్ళు ఇదివరకు ప్రకటించారండి. సో దానికి సంబంధించి వాళ్ళు సన్నాహాలు మొదలుపెట్టారు. సో అందులో భాగంగా ఏమంటే, కువైట్లో ఉన్న అన్ని బ్యాంకులు కూడా వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే గడువు లోపల biometric చేయరో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ని ఫ్రీజ్ చేయమని చెప్పేసి, అంటే వాళ్ళు ఎటువంటి లావాదేవీలు చేయకుండా ఆ అకౌంట్ని నిలుపుదల చేయమని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు జారీ చేశారండి. సో అందులో భాగంగానే ఈ కువైట్లోని అన్ని బ్యాంకులు కూడా వాళ్ళు ఆ పనులకు సంబంధించి మొదలెట్టారనమాట. సో అందులో ఏమంటే వాళ్ళు నాలుగు స్టేజ్ల్లో మీ బ్యాంక్ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారనమాట. ముందుగా ఏమంటే మీకు బ్యాంక్ అకౌంట్ నుంచి మెసేజ్ వస్తుందండి, మీరు ఇంతవరకు biometric చేసుకోలేదు, సో వీళ్ళంతగా biometric చేసుకోండి, లేకపోతే మీ అకౌంట్ ఫ్రీజ్ అవుతుందని చెప్పేసి ఫస్ట్గా వాళ్ళు ఒక వార్నింగ్ మెసేజ్ ఇస్తారనమాట. సో ఇది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్లో ఏమంటే, అప్పటికి కానీ మీరు మీ biometric మీరు పూర్తి చేయకపోతే మీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్, అంటే మనం లింక్స్ ఇస్తాం కదా, పేమెంట్ కానీ లేకుంటే మన బ్యాలెన్స్ ఏమైనా ఉంది, స్టేట్మెంట్ ఏమని చెప్పేసి మనం మొబైల్లో కానీ లేకుంటే సిస్టంలో కానీ ఆన్లైన్ విధంగా మనం ట్రాన్సాక్షన్ చేస్తాం కదా, అవన్నీ కూడా చేయకుండా మీకు నిలుపుదల చేస్తాయి. అంటే సెకండ్ సెకండ్ స్టెప్లో ఏమంటే మీరు ఆన్లైన్ ద్వారా ఏది కూడా చేసుకోలేరన్నమాట, బ్యాంక్ సంబంధించిన వర్క్ చేసుకోలేరన్నమాట. ఇది సెకండ్ స్టెప్ అండి. అదేవిధంగా మూడో స్టెప్కి వచ్చినామంటే ద స్టా థర్డ్ స్టెప్లో ఏమంటే, అప్పటికని మీరు biometric పూర్తి చేసుకోకపోతే మీ కార్డ్స్ ఉంటాయి కదా, ఏటీఎం కార్డ్ కానీ వీసా కార్డ్ కానీ అవన్నీ కూడా డీయాక్టివ్ అయిపోతాయి, మీరు ఆ కార్డులు వాడుకోలేరు అనమాట. సో ఆ తర్వాత కొంత కొంత టైం ఇచ్చిన తర్వాత అప్పటికని మీరు biometric పూర్తి చేయకపోతే మీ అకౌంటు అకౌంట్లో ఉన్న డబ్బు అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోతాయి. మీరు ఎటువంటి పద్ధతిని ఆ అకౌంట్ని మళ్ళీ రన్ చేయలేరన్నమాట. సో ఈ విధంగా వాళ్ళు నాలుగు స్టెప్లో మీ బ్యాంక్ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారండి. సో ముందుగా వచ్చి ఇది వాళ్ళు కువైటీ కువైటీ వాళ్ళకి విషయంలో అయితే వీళ్ళు మొదలు పెడుతున్నారు. ఎందుకంటే కువైటీ వాళ్ళకి సెప్టెంబర్ ముప్పైన వాళ్ళకి గడువు ముగుస్తుందండి. సో వాళ్ళకి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి వాళ్ళకి బ్యాంక్ సంబంధించిన ఈ ప్రాసెస్ మొదలవుతుందన్నమాట. ఇక్కడ ఏమిటన్నా బ్యాంక్ వాళ్ళకి కువైటీ వాళ్ళే కదా, మనకేం సంబంధం ఉంటారా? కానీ ఇక్కడే చిన్న అనుమానం ఉందండి. అదేమంటే బ్యాంక్ అకౌంట్ మీద కువైటీ వాళ్ళు చాలామందికి మనలో వాళ్ళకి అకామా వేసి ఉంటారు, జీతాలు ఇస్తూ ఉంటారు కదా. సో ఒకవేళ వీళ్ళు కువైటీ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేయలేక లేకుంటే మినిస్ట్రీలో పని చేయకపోతే సో వీళ్ళకంతా అకామా ఎలా వేస్తారు? ఒకవేళ జీతం ఇవ్వాలన్నా కానీ బ్యాంక్ నుంచి ఎలా చేస్తారు? సో దీనికి సంబంధించి ఇంకా ఇలా ఉంటుందని చెప్పి చెప్పలేము, కానీ అనుమానాలు వస్తున్నాయి అనమాట. సో చాలామందికి సందేహాలు అనమాట. ఒకవేళ ఈ కువైటీల యొక్క బ్యాంక్ అకౌంట్ అన్ని బ్యాంక్ అకౌంట్స్ కానీ ఫ్రీజ్ అయితే సో సాధారణంగా మనలాంటి ప్రవాసులకి ఏమన్నా ఇబ్బందులు అవుతాయనే విషయం కూడా తర్జన భర్జన జరుగుతూ ఉందండి. సో ఇది ఫస్ట్ kuwait అనమాట. ఇంకా మనకి ప్రవాసీలకి అంటే మన భారతీయులు కానీ ప్రవాసులు కానీ డిసెంబర్ ముప్పై ఒకటికి లాస్ట్ గడువు కాబట్టి అప్పటికి మనకు కూడా ఇలాంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాకపోతే కువైటీ మీద ఇంత ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఉంటే ఇంకా మనలాంటి ప్రవాసి మీద ఎలాంటి చర్యలు ఉంటాయో కొద్దిగా ఆలోచించాల్సిన విషయం అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరైతే biometric చేసుకోలేదంటే ఖచ్చితంగా biometric చేసుకోండి, లేకుంటే లేనిపోని సమస్యల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విషయం మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. Take care and have a nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.